అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న. నా ఎవడు ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏం చదవనా డ్యూటీలోకి వెళ్ళిర్రా? మనం కూడా డ్యూటీకి వచ్చినాం, ఆ డ్యూటీలో ఉన్నాం. బట్ పోతే మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ సత్యసాయి డిస్టిక్ పుట్టపర్తి పెనుగొండ నుండి అన్న మనకు WagonR LXI 2011 manufacturing, 2012 registration ఈ కార్ని పెట్టిరు. బట్ పోతే power steering, front power window, back manual window, AC working, but gas fill చేసుకోవాలంటున్నారు. Total company paint, non accident, 77,000 kilometers మాత్రమే తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. బట్ పోతే దీని ఇన్సూరెన్స్ 2024 ఎండింగ్ వరకు ఉంది, అంటే నెక్స్ట్ మంత్ ఎండింగ్ వరకు ఉంది. పోతే దీంట్లో ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. టైర్స్ వచ్చేసి నాలుగు టైర్లు కూడా 70%, ఒక టైర్ వచ్చేసి సీల్ టైర్ ఉంది అంటున్నారు. 2011 manufacturing, 2012 registration, 2027 వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. పెట్రోల్ ప్లస్ సిఎన్జి రెండు వర్కింగ్ ఉన్నాయన్న. పెట్రోల్ సిఎన్జి రెండు వర్కింగ్ ఉన్నాయి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది అంటున్నారు. ఆల్ సర్వీసెస్ మొత్తం చేపించారు, ఎటువంటి మైనర్ రిపేర్ కూడా లేదు. టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని 2,30,000 అన్నారు, 2,10,000 అన్నారు. ఫైనల్ టు ఫైనల్ 2 lakhs, 2 లక్షలు ఫైనల్ అంటున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ స్టేట్ పుట్టపర్తి, సత్యసాయి డిస్టిక్ పుట్టపర్తి పెనుగొండ నుంచి పెట్టిరు. ఓకేనా? సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్స్ ఇస్తుంటాం. మీరు ఎప్పుడైతే మా ఛానల్లో కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది. సోల్డ్ అవుట్ కంగ్రాచులేషన్ పెడతాం. ఓకేనా? కార్ అయితే ఇది పెట్రోల్ ప్లస్ సిఎన్జి రెండు వర్కింగ్ ఉన్నాయి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అన్న. 2,30,000, 2,10,000, final to final 2 lakhs అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి ఫైనల్ చేసుకోండి. ఓకేనా? మన కార్ కూడా నమ్మకం అనుకుంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాసులకు అందిద్దాం. ఓకేనా? ఆంధ్ర నుంచి కూడా బాగానే పెడుతురు, పెట్టండి అన్న, మిడిల్ క్లాసులకు అందిద్దాం. ఓకేనా? ఉంటా, ఇంకా డేట్ చెప్తా. Right, best of good morning. Right.
Maruti WagonR LXI model 2011 manufacturing, 2012 registration. ఈ కార్ని ఆంధ్రప్రదేశ్ స్టేట్ సత్యసాయి డిస్టిక్ పుట్టపర్తి పెనుగొండ నుండి పెట్టారన్న. Power steering, front power window, back manual window, AC working, but gas fill చేసుకోవాలంటున్నారు. Total company paint, non accident, second owner car, 77,000 kilometers మాత్రమే రీడింగ్ తిరిగింది. లెదర్ సీటింగ్ ఉంది. బట్ పోతే దీని టైర్స్ వచ్చేసి 70% ఉన్నాయి. ఒక టైర్ మాత్రం సీల్ టైర్ ఉంది. ఓకేనా? లెదర్ సీటింగ్ ఉంది. 2011 manufacturing, 2012 registration, 2027 వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉందన్న. ఓకేనా? Central locking with key remote ఉంది. ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్లో ఉంది. 2011, 2012 registration, 2027 వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. ఇన్సూరెన్స్ కూడా 2024 జనవరి ఎండింగ్ వరకు వ్యాలిడిటీ ఉంది. పెట్రోల్ ప్లస్ సిఎన్జి అన్న, ఓకేనా? పెట్రోల్ ప్లస్ సిఎన్జి రెండు వర్కింగ్లో ఉన్నాయి. కార్ అయితే total good condition, second owner, 77,000 kilometers మాత్రమే తిరిగింది. WagonR LXI petrol plus CNG car అయితే ఇదన్న. చాలా క్లీన్ అండ్ నీట్ కండిషన్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు 674 అని పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి 674 అని పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు నెంబర్స్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది అన్న. WagonR LXI petrol plus CNG, 2011 manufacturing, 2012 registration, 2027 papers validity ఉంది. Central locking with key remote ఉంది, ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ అన్న 2,30,000 అన్నారు, 2,10,000 అన్నారు. ఫైనల్గా 2 ల్యాక్స్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి, ఓకేనా? WagonR LXI petrol plus CNG, 2011 manufacturing, 2012 registration, 2027 వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ పెట్టండి, ఓన్ నెంబర్ ఇస్తా. బట్ పోతే మన కార్ కూడా నమ్మకం అనుకుంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మ్యాక్సిమం మనం below 1 lakh, below 2 lakh, below 3 lakh అలాగే ప్రిఫరెన్స్ ఇస్తాం. బట్ అప్పుడప్పుడు హై బడ్జెట్ కార్ కూడా పెడతాం అన్న. 10లో ఒకటి రెండు పెడతాం. కార్ అయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్ పుట్టపర్తి పెనుగొండ నుండి పెట్టారు, సత్యసాయి డిస్టిక్, ఓకేనా? కార్ అయితే ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Right, best of luck, have a nice day.